అమెరికా నుంచి నిన్న శాసనసభలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరిగింది ఆ చర్చని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారిని దూషించాలనేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని శాడిస్ట్ అని ఇలా మాట్లాడేటటువంటి తీరు శాసనసభలో మనం గమనించాం ముఖ్యంగా కామినేని శ్రీనివాస్ గారు ఆయన కూటమి సభ్యుడు భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు ఇంతకుముందు ఆరోగ్య శాఖ మంత్రిగా కూడా చేశారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమంలో చిరంజీవి గారిని అప్పు తెచ్చుకున్నాడు చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కలిసినప్పుడు జరిగినటువంటి సంఘటనని వక్రీకరించేటటువంటి ప్రయత్నం చేశారు సినిమా నటుల్ని కించపరిచారని చిరంజీవి అయితే తీవ్రంగా అవమానించారనేటువంటి మాటలు కూడా మాట్లాడారు దానితో పాటు చిరంజీవి గారు మిగతా సినీ నటులు వచ్చినప్పుడు నేను కలవనని సినిమాటోగ్రఫీ మినిస్టర్తో కలిసి మీరు పనిచూసుకుని వెళ్ళమని చెప్పినట్టు ఆ తర్వాత చిరంజీవి గారు గట్టిగా ఎందుకు కలవరు మీరు నన్ను రమ్మన్న మీరే కదా అని గట్టిగా మాట్లాడినట్టు అంటే ఒక విధంగా చిన్న ఫైట్ చేసినట్టు అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి వచ్చినట్టు మాట్లాడినట్టు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు ఏమి మాట్లాడాడో శ్రీనివాస్ గారు ఒకనటువంటి మాట శ్రీనివాస్ గారు మాట్లాడంగానే సభలో ఉన్నటువంటి ఒక ప్రముఖ సినిమా నటుడు బాలకృష్ణ గారు శాసనసభ్యులు కూడా ఆయన రియాక్షన్ మనం ఇక్కడ గమనించాలి చిరంజీవి గారు గట్టిగా అడిగారు అనే దాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు ఆయన ఉద్దేశం చిరంజీవి గారు గట్టిగా అడగలేదని గట్టిగా అడగటం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు దిగొచ్చాడనే మాటని ఆయన సహించలేకపోయాడు చిరంజీవి గారు గట్టిగా అడిగేటటువంటి స్వభావం లేదు ఆయన పోరాటం చేసే మనిషి కాదు అనేటువంటి పద్ధతుల్లో ఒక విధంగా కించిత్తు కించపరిచే విధంగా మన బాలకృష్ణ గారు మాట్లాడారు ఒకసారి బాలకృష్ణ గారు ఎలా రియాక్ట్ అయ్యారో చూడండి ఇందాక గవర్న శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాడుతూ అప్పుడే అందరు ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకోడ్ని చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయనొచ్చాడంతే అబద్ధం గట్టిగా ఎవరు అడగలేదు అక్కడ అది మేము మీరు అన్నారు ఇందాక ఏదో గట్టిగా అడిగితే వచ్చాడు మళ్ళీ కలవడానికి లేకపోతే సినిమా ఆటోగ్రాఫీ మినిస్టర్కి వెళ్ళమన్నారు అని ఏంటంటే ఓకే అవమానించడం ఆయన ఓకే ఏదో ఆయన పెద్ద గట్టిగా చెప్తే ఆయన వచ్చాడంట కలవడానికి లేకపోతే సినిమాటోగ్రాఫీ మిస్టర్ కలవమన్నా అంట మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని నాది తొమ్మిదో పేరు వేశారు అది ఎవరో ఈయన నేను అడిగాను కూడా దుర్గేష్ గారిని కూడా అడిగాను గౌరవ మంత్రి పదవి కూడా అడిగాను ఎవడోసిందని రెస్పెక్ట్ హ్యూమన్ బీయింగ్ ఈవెన్ బీ అపోజిషన్ ఆర్ హాస్ తొమ్మిదే చేశా ఇదే నీ అదేదో గట్టి గట్టిగా అవడానికి గట్టిగా అడిగితే పంపించాడు లోపలికి వచ్చాడు ఈ కలవడానికి సారీ గుడ్ అమౌంట్ క్లారిఫై నో వెరీ గుడ్ సార్ అని బహుశా ఆయన మరి ఏమన్నా మ్యాన్షన్ హౌస్ రెండు మింగిచ్చాడేమో అని నాకు తెలియదు చాలా దౌర్భాగ్యంగా శాసనసభలో ఆ విధంగా ఎవరు మాట్లాడరు బయట కూడా ఆ విధంగా మాట్లాడరు అసలే కోతి కళ్ళు తాగిందన్నట్టుగా అసలే పెద్ద సైకో దానితో పాటు రెండు మ్యాన్షన్ హౌస్ ఆఫులు తాగి వచ్చినట్టున్నాడు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వాడు వీడు అంటమే కాకుండా సైకో అన్నాడు సైకో అన్నప్పుడు సభలో ఎలా నవ్వారో చూశారు కదా కేరింతలు ఇవలో విలువలు లేవు సభలో గౌరవాలు లేవు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యంగా బాలకృష్ణ గారు ఆ విధంగా మాట్లాడటం చూస్తే ఒక విధంగా జాలి కూడా ఇస్తుంది ఎందుకంటే బాలకృష్ణ గారు పెద్ద తెలివిగలవాడు కాదు అమాయకుడు కూడా సైకో పేషెంట్ ఈ పేషెంట్ సైకో కాకపోతే ఇవాళ చంద్రబాబు నాయుడు స్థానంలో ఆయన ఉండేవాడు సరే ఆయనకేదో ఒక శాసనసభ్యత్వాన్ని ఇచ్చి బావగారు గౌరవిస్తున్నాడు దాంతోనే సంతోషపడుతున్నాడు వాళ్ళ అల్లుడేమో కాబోయే ముఖ్యమంత్రి అనేటువంటి ఉద్దేశంతో ప్రవర్తన చేస్తున్నాడు కాబట్టి ఆయన సర్దుకునే సినిమా షూటింగ్లు లేకపోతే మ్యాన్షన్ హౌస్తో కాలం గడిపేటటువంటి పద్ధతుల్లో ఉన్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి గారిని మాజీ ముఖ్యమంత్రిని వాడు వీడు సైకో అని శాసనసభలో అంటే నాకు అర్థం కాల ఎక్కడికి పోతున్నాయి రాష్ట్రం ఎక్కడ పోతున్నాయి తెలుగుదేశం అడుగుతా ఉన్న సమాధానం చెప్పాలని కూడా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఆ తర్వాత చిరంజీవి గారి రియాక్షన్ నేను ఇప్పుడే చూశా ఆయన ఎక్కడో విదేశాల్లో షూటింగ్లో ఉన్నట్టున్నారు ఆయన దానికి తీవ్రమైన ఖండన ఇచ్చారు నేనే వీళ్ళందరినీ తీసుకెళ్ళానని చాలా గౌరవంగానే ఆయన చూశాడనేటువంటి అర్థం వచ్చే విధంగా ఆయన మాట్లాడారు అంటే ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే బాలకృష్ణ కొనిదల కుటుంబాన్ని అంగీకరించే మనస్తత్వం కాదు వారు పైకి ఎదుగుతున్నారు అంటే బాలకృష్ణ కానీ బాలకృష్ణ అభిమానులు కానీ కుటుంబం కానీ వెనక్కులాగే తత్వం ఉందనేది అనాదిగా వస్తున్నటువంటి ఆలోచన అది కొత్తగా నేను చెప్పాల్సిన అవసరం లేదు కాకపోతే ఈ మధ్యన కూటమిగా ఏర్పడ్డారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ని వాడుకునే పద్ధతుల్లో చిరంజీవి గారిని వాడుకునే పద్ధతుల్లో ఉన్నారు కాబట్టి గౌరవిస్తున్నట్టుగా నటిస్తున్నారు సందర్భం వచ్చినప్పుడు గౌరవాలన్నీ పక్కన పెట్టి తమ స్వార్థాన్ని చూసుకునేటటువంటి మనస్తత్వం కలిగిన వారు నారా కుటుంబం అదేవిధంగా బాలకృష్ణ కుటుంబం నందమూరి కుటుంబం కూడా అనే విషయాన్ని దయచేసి గమనించాలని మనం చేస్తున్నాం ఈ విధంగా శాసనసభలో అసందర్భంగా చర్చ తీసుకొచ్చి కామినేని శ్రీనివాస్ గారు కానీ బాలకృష్ణ గారు కానీ ఈ విధంగా మాట్లాడడం అనేది సభా మర్యాదలకు భిన్నమైంది దాంతోపాటు ఆ పైన కూర్చున్నాయని కూడా మీకు తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రకంగా దూషిస్తే బాగుంటుందని ఆలోచించేవాడు ఆనందపడేవాడు ఇది సభ జరుగుతున్నటువంటి తీరు ఈ సభని ఏమనాలి అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు సభ కౌరవ సభ అన్నాడప్పుడు మరి వాళ్ళు జరుగుతుంది ఏ సభ ఇది రాక్షస సభ కాదా అని నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఇప్పటికైనా బాలకృష్ణ గారు కానీ లేకపోతే కామినేని శ్రీనివాస్ గారు కానీ వాస్తవాలు గమనించాలి వాస్తవాలు గమనించి మర్యాదగా మాట్లాడే పద్ధతి నేర్చుకోవటం మంచిది జగన్మోహన్ రెడ్డి గారు ఆశామాషే వ్యక్తి కాదు ఈ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఆయన్ని ఈ ఆయన్ని ఈ విధంగా మీరు దూషించడం వల్ల మీకు నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగదనే విషయాన్ని దయచేసి గమనించాలని ఈ సందర్భంగా నేను చెబుతున్నాను రాష్ట్ర ప్రజానీకం అసలైన సైకో బాలకృష్ణ అనే విషయాన్ని మీ అందరికీ తెలుసు గుర్తించాల్సిన అవసరం లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను ఆయన సైకో తత్వానికి లేదా అమాయకత్వానికి బాధపడాలో సంతోషపడాలో ఎవరికీ అర్థం కావడం లేదు మీరైనా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడవచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్టి యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851